డాక్టర్ అనేది చిన్నప్పటి నుంచి, ఇప్పుడు మా ఇళ్లల్లో యాక్చువల్గా ఏమైందంటే చాలా క్యాన్సర్ డెత్స్ ఉన్నాయి. చాలా చాలా మందిలో ఎర్లీగా చనిపోయారు క్యాన్సర్ తోటి. సో ఇప్పుడు నా కజిన్ ట్వంటీ ఇయర్స్కే తను చనిపోయాడు. తర్వాత మా బాబాయిలు కానీ, మా మా నాన్న చెల్లె చెల్లెలు కానీ, ఇట్లా ఆ ఉద్దే అట్లా చిన్నప్పటి నుంచి అవన్నీ చూసాం కాబట్టి డాక్టర్ అవ్వాలనే దాంతో వచ్చాం.
అప్పుడు ఎంత మీరు స్టేట్ ర్యాంకు?
నాది twenty seventh.
Twenty seventh అంటే ఫ్రీ సీట్. తర్వాత
తర్వాత ఉస్మానియా మెడికల్ కాలేజ్ అయిపోయిన వెంటనే నేను యూఎస్ వెళ్ళి ఇక్కడ ఒక గైసింగర్ మెడికల్ సెంటర్ అని ఒకటి ఉండేది, అక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను.
చేసి అక్కడ ప్రాక్టీస్ చేశారా?
ఇమీడియట్గా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అవ్వగానే నాకు యాక్చువల్గా టీచింగ్ ఫ్యాకల్టీ జాబ్ ఇచ్చారు మంచి యూనివర్సిటీలో, జాన్స్ హాప్కిన్స్ సైనాయ్ హాస్పిటల్ అని one of the best hospital. అంటే నేను రెసిడెన్సీలో ఉన్నప్పుడే నేను పుస్తకాలు రాయటం కానీ ఇవన్నీ చేస్తే నన్ను చూసి వాళ్ళు వెంటనే అది ఇచ్చారు. సో టీచింగ్ జాబ్లో ఉన్నాను.